Welcome to Ganga News. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
శివారాధనకు ప్రధానమైన పర్వదినమే మహాశివరాత్రి. నిజానికి శివారాధనకు ప్రతిరోజు కూడా విశేషమైంది. అయితే మహాశివరాత్రి పర్వదినం మరింత విశేషమైంది. పరమశివుడు మహాలింగంగా ఆవిర్భవించి లోకాలను తరింపజేసిన రోజే ఈ మహాశివరాత్రి.
శేషాద్రి శృంగేపి సదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమేనం నమామి సంసార సముది. మల్లికార్జున స్వామి వారు కొలువుదీరిన ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం శ్రీశైలం. స్వామివారికి ప్రభోత్సవం జరగబోతూ ఉంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో ఈ మహాశివరాత్రి నాడు స్వామివారికి అనేక ఉత్సవాలు, సేవలు జరుగుతాయి. అందులో సాయంత్రం నాడు జరిగే సేవే ఈ ప్రభోత్సవం. ప్రభ అంటే ఏమిటంటే వెలుగు అని అర్థం. వెలుగు లీనుతూ ఉన్నటువంటి స్వామి పుష్పాలతో అలంకరింపబడినటువంటి ప్రభలో ఆసీనులై శివ వీధిలో ఊరేగుతూ భక్తులందరినీ కూడా కరుణించనున్నారు. అదిగోండి, ఆ ప్రభ పైకి స్వామి వంటి సన్నివేశం మనకి ఇక్కడ కనిపిస్తోంది. ఆ ప్రభ చూడండి ఎంత గొప్పగా వెలుగొందుతోందో. పుష్ప పల్లకిని దర్శించాం రెండు రోజుల క్రితం. ఆ పుష్ప పల్లకిలో ఏ రకంగా అయితే వివిధ రకాలైనటువంటి ఆలయమంతా కూడా విద్యుత్ దీపకాంతులతో వెలుగొందుతూ ఉన్నటువంటి దృశ్యం మనకు కనబడుతోంది. అందులో శ్రీ మల్లికార్జున స్వామివారు శ్రీ భ్రమరాంబాదేవి అని విద్యుత్ వెలుగులు ఈనుతూ ఉన్నటువంటి దృశ్యం మనకు కనిపిస్తోంది. స్వామివారు పుష్పమాలలను, గులాబీలు, చేమంతులు, ఇలా వివిధ రకాలైన పుష్పాలతో చేసినటువంటి పుష్పమాలలను ధరించి శోభాయమానంగా స్వామివారు కొలువుదీరి ఉంటే ఆ స్వామికి తగ్గ ఇల్లాలిని నేను అంటూ ఆ అమ్మవారు కూడా అందే అంతే అందమైనటువంటి రూపంతో ప్రభపై అధిరోహించి వెలుగొందుతూ మనకు దర్శనమిస్తూ ఉంది. అదిగో అర్చక వరేణ్యులు కర్పూర నీరాజనాలను సమర్పిస్తున్నారు. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం అంటూ స్వామివారికి కర్పూర నీరాజనాలను అందిస్తూ ఉన్నారు. ఈ నీరాజనాలను చూస్తూ ఉన్నటువంటి భక్త జనమంతా కూడా తమ రెండు చేతులను జోడించి స్వామివారికి నమస్కారాలు అర్పిస్తూ, స్వామి మీ కృప మా మీద ప్రసాదించు అని వేడుకుంటూ ఉన్నారు. అదిగోండి, అర్చక వరేణ్యులు మనందరికీ కూడా ఆ కర్పూర హారతిని చూపిస్తూ ఉన్నారు. అందరూ కూడా భక్తులు కళ్ళకు అద్దుకుంటూ ఉన్నారు. రెండు చేతులు ఎత్తి నమస్కరించుకుంటూ ఉన్నారు. మరికొంతమంది ఈ ప్రభ యొక్క అందాన్ని, ప్రభ యొక్క శోభను కూడా తమ చరవాణిల్లో బంధించే ప్రయత్నం చేస్తున్నారు. మంగళ వాయిద్యాలు ముందు వైపు మోగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఏ శుభకార్యమైనా నాదస్వరం, మంగళ వాయిద్యం లేనిది ముందుకు సాగదు. ఇదిగో మనం చూస్తున్నాం శివ సన్నిధి వీధిని. శివ సన్నిధి వీధి అంతా కూడా జనసంద్రమైంది. నేల ఎక్కడా కూడా కనిపించడం లేదు. నేల ఈనిందా అన్నట్లుగా జనమంతా కూడా ఈ శివ సన్నిధి వీధిలో ఈ శివరాత్రి నాటి సాయంకాలం మనం ఆ శివయ్యను దర్శించుకుంటున్నాం అనే భావనతో ఉన్నారు. అక్కడ ధర్మానికి ప్రతిరూపమైనటువంటి, ఎందుకంటే ఈ ఉత్సవాలలో భాగంగా రథోత్సవం అనే సేవ కూడా ఈ క్షేత్రంలో జరుగుతుంది. రేపు జరగబోయే రథోత్సవ సేవకు నేను సిద్ధమంటూ ఆ రథం కూడా సిద్ధంగా ఉన్నటువంటి దానిని మనం చూస్తూ ఉన్నాం. అదో మంద గమనంతో కర్పూర నీరాజనాలను అందుకుంటూ భ్రమరాంబా సమేతుడైన మల్లికార్జున స్వామి వారు ప్రభోత్సవంలో బయలుదేరుతూ ఉన్నారు. మొత్తం ప్రభంతా కూడా మనకు కనిపిస్తూ ఉంది చూడండి. పై భాగంలో శివుడు లింగ రూపంలో దర్శనమిస్తూ ఉన్నటువంటి దృశ్యం. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రభ అంతా కూడా వివిధ పుష్పాలతో అలంకరింపబడి ఉంది. శ్రీశైలానికి అతి దేవుడైన మల్లికార్జున స్వామి పుష్ప ప్రియుడు, యుగ యుగాలుగా కరవీరుడు. కాకుండా ఈ జ్యోతిర్లింగ రూపంలో ఉన్నటువంటి స్వామివారు, అష్టాదశ శక్తి రూపాలలో ఉన్నటువంటి అమ్మవారు ఉన్నటువంటి ఇద్దరూ కలిసి ఉన్నటువంటి క్షేత్రాలు చాలా తక్కువ కనిపిస్తాయి. అందులో శ్రీశైలం ఒకటి. అది కూడా ఏమిటంటే శ్రీశైలం యొక్క గొప్పతనం ఇద్దరూ కూడా అంటే జ్యోతిర్లింగ రూపుడైన అయ్యా, అష్టాదశ శక్తులలో ఒకరైనటువంటి అమ్మ, ఇద్దరూ కూడా ఒకే ఆలయ ప్రాంగణంలో ఉండడము అనేది ఈ శ్రీశైలం యొక్క గొప్పతనం. మరే క్షేత్రంలో ఎక్కడా కూడా ఈ రకంగా మనకు కనిపించదు. ఎందుకంటే కాశీ క్షేత్రం, ఉజ్జయిని.
స్వరూపుడు భ్రమరాంబాదేవితో కలిసి చక్కగా అయ్యవార్లు వారిని సేవిస్తూ ఉండగా ఎంతో భక్తితో ఇదిగో ఇక్కడ మహిళామణులు పుష్పాలతో కూడినటువంటి ఫలాలతో, పూర్ణ ఫలాలతో హారతులు ఇస్తూ వారిని ఆహ్వానిస్తూ ఉన్నారు. అద్భుతమైన దివ్యమైనటువంటి పీఠం మీద పర్వదినమైనటువంటి ఈ మహాశివరాత్రి నాడు సోమచూడ ఎంతో అందమైనటువంటి కళలు కాంతులు వెదజల్లేటువంటి చంద్రుడిని, అర్ధచంద్రుడిని తన యొక్క శిరస్సు మీద ధరించినటువంటి కళాధరుడుగా ఆ శ్రీశైల మల్లికార్జున మహాదేవుడు ఇదిగో ఇక్కడ మన కనుల ఎదురుగా వస్తూ ఆ శివ సన్నిధి వీధిలో చూడండి ఎంత చక్కగా ఉన్నదో. అద్భుతమైనటువంటి ఆయన స్వరూపం ఏకాక్షరం ప్రణవం అంటారు, ఓంకారం. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ అంటూ ఎవరైతే ఏ దేవుడిని నిరంతరం కీర్తిస్తారో అదిగో అలా కీర్తించేటువంటి దేవుణ్ణి రెండు చేతులు జోడించి అద్భుతమైనటువంటి ఆ పరమేశ్వరుని యొక్క చిహ్నమైన విభూతి రేఖలు ధరించినటువంటి భక్తుడు చక్కగా ఆయన్ను పరమశివ మల్లయ్య మీకు నమస్సులు, మమ్మలను కాపాడు, మమ్మలను చక్కగా అనుగ్రహించి మా యొక్క కోరికలు తీర్చని ప్రార్థిస్తుండగా స్వామి అదిగో ఆ కుంకుమ వర్ణంతో కూడిన పుష్పాలతో చక్కగా ఏర్పరిచినటువంటి ఆయన యొక్క స్వరూపం ఓంకారం. ఓంకారం చక్కగా ప్రకాశిస్తూ ఉండగా ఆ దేవదేవుడు శివ సన్నిధి వీధిలో కదులుతూ మహా సంతోషంగా ఇక్కడికి వస్తూ ఉన్నారు. పరమశివుడు మహాలింగంగా ఆవిర్భవించి లోకాలను చక్కగా తరింపజేసిన రోజే ఈ మహాశివరాత్రి. మహాశివరాత్రి మహా అంటే చాలా గొప్పదైన శివం శుభాన్ని కలిగించేటువంటి రాత్రి. రాత్రి సమయం అనేటువంటిది పరమాత్మకు చిహ్నం. రాత్రి సమయంలో ఏదీ కనబడదు. కనబడనటువంటి స్వరూపం రాత్రి యొక్క లక్షణం. పరమాత్మ ఏ పరమాత్మగా చూసినప్పుడు ఆయన అతీంద్రియుడు అంటారు. మనకున్నటువంటి కన్ను, ముక్కు, చెవు, నాలుక, చర్మం అనేటువంటి ఇంద్రియాలకు తెలియనటువంటి వాడు కాబట్టి ఆయన్ను పరమాత్మ అంటున్నారు. ఆయన తెలిసేటువంటి విధంగా దిగి వచ్చినప్పుడు తన శక్తితో పాటు కలిసి వస్తాడు. ఆ శక్తి ఇక్కడ భ్రామరీ శక్తిగా ఇక్కడ ఉన్నటువంటి భ్రమరాంబాదేవి. ఆ శక్తితో పాటు కలిసి వచ్చినప్పుడు ఆయనకు ఈశ్వరుడు అనేటువంటి పేరు పరమాత్మనే పొందుతున్నాడు. ఈశ్వరుడు అంటే అన్నిటినీ నియమించేటువంటి వాడు అని అర్థం. ఎవరైతే ఈ సమస్త విశ్వరూపంలో తాను విశ్వరూపంలో కనబడుతూ కనబడుతున్న విశ్వరూపాన్ని తానే ఎవరైతే నియమిస్తున్నాడో ఆ కారణం చేత ఆయన పర ఈశ్వరుడు చాలా గొప్పవాడవడం చేత పరమేశ్వరుడు అని చెప్పబడుతున్నాడు. కాబట్టి పరమశివుడు మహాలింగంగా జ్యోతిర్లింగంగా ఆవిర్భవించి లోకాలను తరింపజేసినటువంటి ఈ పర్వదినం ఈరోజే మహాశివరాత్రి అని. ఈ మాఘమాసంలో వచ్చినటువంటి నా శివరాత్రి చాలా చక్కనైనటువంటి ఫలితాలను భక్తులకు ఇస్తుంది. కాబట్టి ఈ గొప్పదనం సంతరించుకొనింది పర్వదినం. అసలు శివ అనేటువంటి నామానికి శుభం, క్షేమం, మంగళం, శ్రేయస్సు అనేటువంటి ఐశ్వర్యం, ఆనందం అనేటువంటి అర్థాలన్నీ కూడా చెప్పబడ్డాయి చక్కగా ప్రమాణంగా శాస్త్రాల్లో. అందువల్ల శివారాధన చేయడం చేత ఇవన్నీ సిద్ధిస్తుంది. అయితే శివారాధనకు ప్రతిరోజు కూడా విశేషమైంది. అయితే శివారాధనకు అత్యంత ప్రధానమైన పర్వదినమే ఈ శివరాత్రి. ఆ శివారాధన వల్ల ఎవరు ఏది కోరుకుంటే దాన్ని లభించేటట్లుగా పరమశివుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ శుభంకరమైనటువంటి మహా శివరాత్రి పర్వదినం సమస్త ప్రాణులకు సుఖాన్ని కలిగించాలని కోరుకుందాం. భక్తులు, పెద్దలు, మహాత్ములు, మహర్షులు ఆ విధంగానే అనేకములైనటువంటి ధ్యానం, శ్రవణం మొదలైనటువంటి విశేషాలన్నీ కూడా చెప్పి దీని ద్వారా మీరు ఆ శివ అనుగ్రహం పొందమని చెప్పి చెబుతాడు. అదిగో స్వామివారు శివ సన్నిధి వీధిలో కదిలి వస్తున్నటువంటి వైనాన్ని కనులారా దర్శిస్తూ ఆ భగవత్ సంకీర్తన చేద్దాం. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ. ప్రభోత్సవంలో ఊరేగుతున్నటువంటి స్వామివారి ప్రభ ఇప్పుడే నందివాహన మండపం దగ్గరికి చేరుకున్నది. ఆ నందివాహనానికి ఎదురుగా ప్రభ నిలబడి అందులో ఉన్న శివుడు ఆ నందికి దర్శనం ఇవ్వడం కోసమే ఆగాడా అన్నట్లుగా మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రతిరోజు కూడా మనం చూస్తున్నాం, శివయ్య ఆలయం నుంచి బయలుదేరి తన వాహనమైనటువంటి నంది దగ్గరికి వచ్చి నంది మండపానికి ప్రదక్షిణ చేసుకుని తిరిగి ఆలయానికి చేరుకునేటటువంటి ఇదంతా కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే తన మీద మనసు ఎవరైతే లగ్నం చేస్తారో వారి వారి మనస్సులో ఆ శివుణ్ణి ఎవరైతే ఉంచుకుంటారో, ఎవరైతే శివుడే దైవం, శివుడే నాకు సర్వం అని భావిస్తారో అటువంటి వారి దగ్గరికి ఆ శివుడే వస్తారు. అటువంటి శివుడు ఈ సకల చరాచర జగత్తుకు ఆధారమైన వాడు. ఆ రకంగా ఆధారమైన సచ్చిదానంద స్వరూపాన్నే మనం శివునిగా ఆరాధిస్తూ ఉన్నాం. చూడండి, భక్తులు శివస్వాములు నలభై ఒక్క రోజుల పాటు మాల ధరించి స్వామివారికి మొక్కు తీర్చుకొని తమ జ్యోతిర్ముడిని స్వామివారికి సమర్పించినటువంటి భక్తులంతా కూడా ఇక్కడ కొబ్బరికాయలను కొట్టి హారతులనిస్తూ స్వామివారికి నమస్కరించుకున్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ జగత్తుకంతా కూడా ఆధారమైన సచ్చిదానంద స్వరూపాన్నే మనం శివునిగా ఆరాధిస్తాం. అదో ఒక భక్తుడు రెండు కొబ్బరికాయలను చేతిలో పట్టుకొనుంటే మరొక భక్తుడు పోగా ఫలితాన్ని ఇవ్వకపోగా అది పాప కార్యంగా పరిణమించింది. అంటే శివభక్తి లేని చోట జరిగే అనర్థాలను కూడా ఇది సూచిస్తుంది. కనుక శివభక్తి అనేది ప్రధానమైనటువంటి విషయం అనే విషయాన్ని మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. ఎన్ని తీర్థయాత్రలు చేసినా, ఎన్ని పూజా పునస్కారాలు చేసినా, ఎన్ని వ్రతాలను చేసినా మనసులో ఆ శివుడి మీద భక్తి అనేది ఉండాలి. చూడండి, అక్కడ ఏదో ఒక విచిత్రమైనటువంటి వాయిద్యాన్ని ఇద్దరు మోగిస్తున్నటువంటి దృశ్యం. మన వంట ఇళ్లలో ఉన్నటువంటి సిలిండర్ లాగా ఉన్నటువంటి వాద్యం మీద ఆ మోగిస్తూ రకరకాలైనటువంటి వింతైనటువంటి శబ్దాలను దృష్టి సృష్టిస్తున్నారు. అంతేకాకుండా వీరశైవ భక్తులు శరభ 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 అంటూ ఆ వీరభద్రుని రూపంలో, అఘోరుని రూపంలో వస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ విధంగా మనం చూసినట్లయితే శివభక్తి ఉన్న చోట ఏదైనా సాధ్యమే, లేని చోట పాపం లభించినట్టుగానే దక్షుడికి ఉన్న చోట ఏదైనా సాధ్యమే. ఇందుకు అనేక ఉదాహరణలు మనకు ఉన్నాయి. అందుకు మార్కండేయుడి కథే మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఆయువు తీరిన మార్కండేయుడు మృత్యుపాశం నుండి తప్పించుకొని చిరంజీవి అవడానికి కారణం అచంచలమైన ఆయన శివభక్తి. అందుకే భక్తి సాధనలో శివార్చన కంటే మించింది మరేదీ లేదనే భావన ఎంతో ప్రసిద్ధమైంది. అదిగోండి, ప్రభ పై భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ శివయ్యను లింగ రూపంలో చూస్తూ ఉన్నాం. ఆ ప్రభ పైన కట్టబడినటువంటి ఛత్రం, ఇరువైపులా కాషాయ వర్ణంలో ఉన్నటువంటి పతాకాలు, శివయ్య పానవట్టం క్రింది భాగంలో వేలాడుతూ ఉన్నటువంటి మాలలు, ఇవన్నీ కూడా అద్భుతంగా కూడా మనకు దర్శనమిస్తున్నాయి. ఆ శివయ్య పక్కనే త్రిశూలం దర్శనమిస్తోంది. ఇదంతా కూడా చూసినట్లయితే మనకు శిఖరం పైభాగంలో ఏర్పాటు చేసినటువంటి శివయ్య విగ్రహాన్ని గుర్తుకు గుర్తుకు తెస్తూ ఉన్నటువంటి సందర్భం మనకంతా కూడా కనిపిస్తూ ఉంది. స్వామివారు తిరిగి ఆలయానికి చేరుకునేందుకు భక్తులందరికీ కూడా దివ్యంగా భవ్యంగా దర్శనమిస్తూ ముందుకు సాగుతూ ఉంటే, అదిగోండి ఆ మల్లయ్యను అల్లుడిగా భావించేటటువంటి వారు, అల్లుడిగా సేవ చేసేటటువంటి ఆ చెంచువారంతా కూడా కొమ్ములను నెమలి ఈకలను ధరించి స్వామివారు నృత్యం స్వామివారి ముందు నృత్యం చేస్తూ ఉన్నారు. చూడండి, ఆ గాలికి ఆ ఛత్రమంతా కూడా ఊగుతూ ఉంటే శివయ్య కూడా శివలింగ రూపంలో ఉన్నటువంటి ప్రభ మీద ఉన్నటువంటి ఆ స్వామివారు కూడా ఊగుతూ వెలుగుతూ భక్తుల మీద తన ఆశీస్సులను కరుణను ప్రసాదిస్తున్నాడా అన్నట్లుగా మనందరికీ కూడా దర్శనమిస్తున్నాం. అందులో ఆసీనులైనటువంటి స్వామివారికి సేవ చేసేటటువంటి అర్చక స్వాములు కూడా నమస్కారం చేసుకుంటూ మనందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నారు. అదిగో స్వామివారు మరింత దగ్గరగా, ఆ శివయ్య ఆ పార్వతి ఇద్దరూ కూడా మనకు మరింత దగ్గరగా ఆ పూల మండపంలో ప్రభ మీద వెలుగొందుతూ దర్శనమిస్తున్నారు. మనం కూడా ఆ స్వామివార్లకు అమ్మవారికి నమస్కరిద్దాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. శాంతాయ హరయే నమః. మహాశివరాత్రి బ్రహ్మోత్సవంలో చక్కని ఎనిమిదవ దినం సాగుతోంది. అందమైనటువంటి అయ్యవారు అమ్మవారు తన యొక్క లింగ స్వరూపంలో స్వామి ప్రభ మీద చక్కగా సాయంకాల కిరణాలు భగవంతుని మీద పడుతుండగా బ్రహ్మ మురారి సురార్చిత లింగం, బ్రహ్మ సాక్షాత్తు నారాయణుడి చేత కీర్తించబడి పూజించబడినటువంటి లింగం స్వర్ణకాంతులు వెదజల్లుతూ ఈనాడు మన కన్నుల ఎదురుగా వస్తూ ఉన్నట్లుగా ఇక్కడ అదిగో స్వామి ఆచార్యులు రెండు చేతులు కూడా జోడించి చక్కగా శివస్వరూపంతో ప్రకాశించేటువంటి సమస్తమైనటువంటి విశ్వానికి నమస్సుమాంజలు అర్పిస్తూ ఆ శివప్రభ ప్రభా ప్రభావళులంతా కూడా అన్ని వైపులా వెదజల్లుతుండగా సాయంకాల కిరణాలు అదిగో దూరం నుంచి కనబడేటువంటి స్వామివారి వైభవం. సూర్యుడు ఎలాగైతే ఆకాశం నుంచి వెలుగుతూ తన కాంతి కిరణాలు అత్యంత దూరాలకు తెలిసేటట్లుగా ఆయన ప్రసారం జరుగుతుందో అట్లా పరమేశ్వరుని యొక్క మల్లికార్జున మహాలింగ స్వరూప కాంతులు అన్ని విధాలుగా కూడా ఇక్కడ అన్ని వైపుల నుంచి కూడా అందరికీ అందుతూ ఉంది. అందుకని బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం అంటూ స్వర్ణలింగ స్వరూపంతో ప్రకాశించేటువంటి ఆ దేవదేవుని యొక్క దివ్య వైభవం. ఇక్కడ జన్మ వల్ల కలిగినటువంటి దుఃఖం, జన్మ దుఃఖం, జరా దుఃఖం, ఛాయా దుఃఖం పునఃపునః, సంసార సాగరం దుఃఖం, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని పెద్దలు చక్కగా సెలవిస్తారు. నాయనలారా, ఇక్కడికి శరీరాల్లోకి రావడం వల్లనే దుఃఖం ఏర్పడుతోంది, దాన్ని జన్మ దుఃఖం అంటున్నారు. వచ్చిన తర్వాత ముసలితనం మొదలైనటువంటి దానివల్ల బాధ కలుగుతోంది, జరా దుఃఖం అంటున్నారు. అలాగే వా వ్యాధులు మొదలైనవి ఏర్పడడం చేత ఏర్పడేటువంటి దుఃఖాలు. కాబట్టి సమస్తం సర్వం దుఃఖం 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 అంటారు. మరి ఈ దుఃఖాన్ని పోగొట్టుకునే దారి ఎట్లా? దానికే అంటున్నారు జన్మజ దుఃఖ వినాశకలింగం. జన్మ దుఃఖం, జరా దుఃఖం, ఛాయా దుఃఖం పునఃపునః అని వచ్చేటువంటి ఈ దుఃఖాలన్నింటినీ కూడా అలవోకగా తీసి పడేసేటువంటి స్వామి సదాశివ మల్లికార్జున దివ్య స్వర్ణలింగ స్వరూపంతో ఆయన ఈనాడు ఇదిగో ఇప్పుడు ఈ సాయంకాలం మన కన్నుల ఎదురుగా నందివాహనం నంది మండపాన్ని నుంచి చక్కగా చుట్టుకొని యథాస్థానం చేరడానికై సన్నద్ధమవుతూ తిరిగి తాను చక్కగా చూడండి ఒక్కసారి భక్తులారా, ఎటు చూచినా కూడా నల్లని పుష్పాలు బిల్వదళాలు పరిచినట్లుగా అందరి యొక్క శిరస్సులు అందరి తలలు కనబడుతున్నాయి. ఏమిటి ఆ ఆశ్చర్యం చూడండి. విహంగ వీక్షణం ద్వారా మనం దాన్ని చూచాం. మహా సంతోషంతో ఆ శివయ్యను పిలుస్తూ రెండు చేతులు జోడించి చప్పట్లు చరుస్తూ హరహర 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 మహాదేవ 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 శంభో అంటూ చూడండి. విహంగ వీక్షణం ఆకాశం నుంచి చూచినప్పుడు అందరి తలలు కూడా చక్కగా ఆ సముద్రం మీద పరిచినటువంటి ఆ బిల్వపత్రాల్లాగా కనబడుతున్నాయి, బిల్వదళాల్లాగా. అలాగే కిందికి దిగి వచ్చినప్పుడు అదే యంత్రం ద్వారా ప్రతి ఒక్కరి యొక్క శిరస్సులు, కన్నులు, చేతులు, కాళ్ళు అన్నీ కూడా స్పష్టంగా కనబడుతూ ఆ దేవదేవుని యొక్క సేవలో మా జన్మ ధన్యమైందనేటువంటి విధానం వాళ్ళ యొక్క హృదయంలో ఉండే భావం చక్కగా కనబడేటట్లుగా ఉంది. కాబట్టే ఇక్కడ అంటున్నాడు, ఆ భగవానుడు ఎంత చక్కగా ఉంటాడో, ఎంత అందంగా ఉంటాడో, ఎంత సంతోషాన్ని ఇస్తాడో, అద్భుతంగా భగవంతుని వైభవాన్ని అదిగో తలుచుకుంటూ ప్రతి ఒక్క భక్తుడు కనులు రెండు మూసుకొని ఆ భగవంతుణ్ణి ఎంతో మనస్సులో ఆయన స్వరూపాన్ని ఒక్కసారి చూచి వెంటనే ఆ స్వరూపాన్ని తన యొక్క హృదయంలో బంధించుకొని అదిగో చూస్తున్నారు. ఆ స్వామివారి యొక్క వెనుక భాగంలో మొత్తం ఉన్నటువంటి శ్రీశైల శిఖరం నుంచి కనబడేటువంటి సమస్త దేవాలయ ప్రాంగణంతో కూడినటువంటి అనేకములైనటువంటి భవనాలతో కూడినటువంటి భక్తుల యొక్క స్వరూపాలు, వారి ఆవాస స్థానాలు చూడండి భక్తులారా. ఒక్కసారి కన్ను మూసి తెరిస్తే కూడా ఇసుక కూడా నేల రాలనంతగా జనా జనులు ఆ భగవంతుని యొక్క భక్తులు, శివభక్తులు ఆయన్ను కీర్తిస్తూ వస్తూ ఉన్నారు. ఆయన్ను అన్ని వైపులా పరివేష్టించారు. అదిగో సూర్యుని యొక్క కిరణాల వల్ల వచ్చేటువంటి సౌకర్యాన్ని చక్కగా పొందేటట్లుగా ఆ ఫలకాలతో కూడినటువంటి విశేషాలు ఒకవైపు కనబడుతూ ఉండగా, అందమైనటువంటి పల్లకీతో కూడినటువంటి ఆ చండీశ్వరుడు తాను పర్యవేక్షకుడుగా ఆ ఎప్పుడైతే ఆలయంలో పర్యవేక్షణ చేస్తూ ఆయన్ను అద్భుతంగా అనుసరిస్తాడో అట్లా ఇక్కడ భక్తులు వెనక వైపు నుంచి కూడా ఆ స్వామిని అనేక విధాలుగా కీర్తిస్తూ ఆ భగవంతుణ్ణి అనుసరిస్తూ అదిగో వారు ఎంతో ప్రియంగా భావించేటువంటి మళ్ళీ ఆ మల్లీశ్వర స్వామి చక్కగా కలుస్తున్నారు. అందుకనే ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం శివశంభు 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 శివ శివ. స్వామి పరమేశ్వర శంభు, నిన్ను రెండు అక్షరాలతో కీర్తించినా చాలు, అనేకానేక జన్మల నుంచి వచ్చినటువంటి మా పాపాలన్నీ కూడా దహించబడతాయి అని ఆ భగవంతుణ్ణి కీర్తిస్తూ ఉన్నారు. చూడండి, విహంగ వీక్షణం ద్వారా ఆ భగవానుడు చక్కగా తన యొక్క స్థానానికి వెళ్ళేటువంటి ఆ దివ్యమైనటువంటి ఆ వైభవాన్ని మనం దర్శిస్తూ ఉన్నాం. ఎటు చూచినా కూడా శిరస్సులు చక్కగా కనబడుతూ ఉండగా వాళ్ళు చేస్తున్నటువంటి ఆ హరనామ స్మరణ పూర్తిగా అన్ని వైపులా కూడా వ్యాపిస్తూ ఉండగా ఇక్కడ ఆ భగవతి యొక్క దివ్యమైనటువంటి కటాక్షం ఇక్కడ అందుతూ ఉంటుంది భక్తులందరికీ కూడా. కాబట్టే ఈ ప్రభ సాయంకాల ప్రభా సమయంలో ప్రభ అంటే కాంతి అని అర్థం. ప్రభ అంటే చక్కగా దేవుడు ఉన్నటువంటి ఆ పల్లకిలాగా ఉన్నటువంటి విశేషము అని కూడా అర్థం. అందుకనే కోటప్ప కొండ ప్రభలు అని అక్కడ అంటారు. ఇక్కడ కూడా ప్రభ అంటే ఆ భగవంతుని యొక్క కాంతి అనేక విధాలుగా ఇక్కడ విస్తరించి ఆ ప్రతి ఒక్క భక్తుణ్ణి కూడా పలకరిస్తూ ఉంది. ఆ పలకరిస్తున్నటువంటి ఆ వైనాన్ని, ఆ విశేషాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. దీనికి కారణం అదిగో అమ్మవారు పక్కన ఉండడమే. అందుకనే ఇక్కడ అంటారు శ్రీ విద్యా శివవామ భాగ నిలయం హ్రీంకార మంత్రోజ్వలాం శ్రీచక్రాంచిత బిందు మధ్య వసతిం శ్రీమత్సభానాయికాం శ్రీమత్షణ్ముఖ విష్ణురాజజననీం శ్రీమజ్జగన్మోహినీం మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం. అమ్మా భ్రమరాంబాదేవి, ఇక్కడ అందమైనటువంటి ఆ చేప పిల్లల్లాంటి కన్నులతో నుంచి జాలువారేటువంటి కరుణారస దృష్టితో ఎవరైతే శ్రీచక్ర మధ్యస్థంగా అనేక విధాలైనటువంటి శక్తులతో కూడినటువంటి శక్తి రూపిణిగా ఉందో ఆ తల్లి కూడా స్వామివారి పక్కనే ఉంటూ అదిగో అశేషమైన జనాన్ని చిరునవ్వులతో ఆశీర్వదిస్తూ అనుగ్రహిస్తూ ఈ ప్రభా విశేషాంతో ఆ ఆనందాన్ని అందిస్తున్నటువంటి ఆది దంపతులు వారిరువురికి కూడా నమస్సుమాంజలు సమర్పిస్తూ వారిని కీర్తిస్తాం. ఓం నమః.